నా పేరు డాక్టర్ కొట్టే చెన్నై, రిటైర్డ్ ప్రిన్సిపల్ మరియు కర్నూలు జిల్లా బీజేపీ అధికార ప్రతినిధిని కూడా. హాస్యం, హాస్యం అంటే నవ్వు, దాని ద్వారా వినోదం కలగాలి. తెలుగు సాహిత్యంలో హాస్యం అనేది నవరసాల్లో ఒకటి. మాటల ద్వారా, హావభావాల ద్వారా హాస్యాన్ని పండించాలి. అవి సరదాగా ఉండాలి, ఎవరిని నొప్పించకూడదు, హృద్యంగా ఉండాలి. కొంతమంది సరదాగా మాట్లాడతారు, జోకులు చెప్తారు, దాని ద్వారా మానసిక ఉల్లాసం కలుగుతుంది. ఆ క్షణాల్లో కొంత రిలీఫు దొరుకుతుంది. అందుకే పెద్దలు నవరసాల్లో వీరం, బీభత్సం, శృంగారం లాంటి నవరసాల సరసన హాస్యాన్ని కూడా చేర్చారు. నవ్వడం అనేది మన జీవనంలో ఒక భాగం. ఎవరైనా సీరియస్గా ఉంటే నవ్వరా బాబు అని అంటూ ఉంటాం సరదాగా. నాటకాలు కానీ, సినిమాలు కానీ, ఇప్పుడు వచ్చే టీవీ కార్యక్రమాల్లో కానీ హాస్యం అనేది ఒక ప్రముఖంగా ఉంటుంది. దానికి ఉల్లాసంగా ఉంచటానికి మన జీవన సమరంలో రెగ్యులర్గా జరిగే సంసార విషయాలు, వృత్తి, ఉపాధ్యాయులు ఉండేటటువంటి ఒత్తిడిని కాస్త భిన్నంగా సేద తీరటానికి హాస్యాన్ని ఆశ్రయిస్తూ ఉంటారు. హాస్యాన్ని ఆదరించిన వారు చాలా అరుదు. అందుకే నాటకాల్లో, సినిమాలో ఒకటో రెండు కామెడీ సీన్లు తప్పగా ఉంటూ ఉంటాయి. మనకు సినిమాల్లో కొంతమంది నటులను చూస్తే నవ్వులు వస్తాయి, కొంతమంది తమ హావభావాలతో నవ్విస్తారు, మరి కొంతమంది మంచి డైలాగులు, పంచుల ద్వారా నవ్విస్తూ ఉంటారు. కొన్ని సినిమాలు, నాటికలు కేవలం హాస్యాన్నే కలిగి ఉంటాయి, కానీ ఏవి కూడా ఎవరిని నొప్పించేటట్లుగా ఉండవు. కానీ ఈ మధ్య టీవీలలో వచ్చే హాస్యం అర్థం మార్చి ద్వంద్వార్థాల సీనుగా, ఎగతాళి చేసేదిగా, అసభ్య పదజాలతో, అసభ్య చేష్టాలతో నవ్వించాలని తిప్పలు పడుతున్నారు. దాదాపు చాలా ఛానల్స్ తమ కామెడీ షోల ద్వారా పండించాల్సిన హాస్యాన్ని కాకుండా వేరువేరుగా ఏదేదో అందిస్తున్నారు జనానికి. ముఖ్యంగా నటులు అందగాళ్లే కాకుండా పొట్టి వాళ్ళను, లావుపాటి వాళ్ళను, నల్లగా ఉన్న వాళ్ళను, దివ్యాంగులను, అందం లేని వాళ్ళను తీసుకొని వారిని, వారి రంగును, ముఖాన్ని, శరీరాన్ని చూసి ఎక్కిరింతగా చేస్తూ ఉన్నారు. దాన్నే బాడీ షేమింగ్ అంటారు. బాడీ షేమింగ్ చేయటం కూడా నేరం. వారు ఎంత బాధపడతారో అవి చేసే అలాంటి ప్రేక్షకులు అలాంటి ప్రేక్షకులు ముందు చూస్తూ చూస్తూ ఎలా బాధపడతారో ఆలోచించరా కాస్తైనా? ఆ స్క్రిప్టు రాసే రచయితలు, నటులు, డైరెక్టర్లు, ప్రోగ్రాంలు, ఎగ్జిక్యూటివ్లు ఇవన్నీ ఆలోచించరా కాస్తైనా? అలాగే ద్వంద్వార్థాలు మితిమీరిపోయాయి. జోకులంటే ద్వంద్వార్థాలేనా? మహిళా నటులు ఉన్నారు, యాంకర్లు మహిళలు ఉన్నారు, కానీ వారు డబ్బులు వస్తున్నాయని అవి ఇబ్బంది ఇబ్బంది కలిగించినా భరిస్తున్నారు చాలా బాధగా మనసులో. నిజమైన హాస్యాన్ని పండించలేక ఇలాంటి పిచ్చిరాతలు, పిచ్చి చేష్టాలు చూసి చూసి చూపిస్తున్నారు జనాలు. పిచ్చి జనాలు అవి చూస్తూ ఉన్నారు. ఇంకొక హాస్యం పండిస్తున్నారు, కొట్టుకోవడం. అది కూడా జోకులు కేటగిరీ కింద చేర్చేశారు, ఒకరినొకరు కొట్టుకోవటం అనేది. ఇవన్నీ శృతిమించి రాగాన పడినట్లు కొన్ని ప్యారడీలు చేస్తున్నారు. ప్యారడీలు కూడా అసలు వారికి ఇబ్బంది కలిగించకూడదు, కానీ వారిని ఇబ్బంది పడేటట్లు చూపిస్తూ ఉన్నారు. అలాగే పౌరాణిక పాత్రలను ముఖ్యంగా హిందువుల మనోభావాలు దెబ్బతినేటట్టు ప్యారడీలు రాస్తున్నారు. ఇవి చాలా అభ్యంతరకరం.
పురాణ పాత్రలు ఏవి కూడా మీ హాస్యానికి పనికిరావు. ప్రతి పాత్ర ద్వారా ఉదాత్తమైనవి. ఆ పాత్ర ద్వారా ముఖ్యంగా రామాయణ మహాభారతాలు ప్రతి పాత్ర ద్వారా ఒక మెసేజ్ని ప్రజలకు అందిస్తున్నారు. అందుకే వాల్మీకి, వ్యాస భగవానుల రచనలు నేటికి సజీవంగా ఉన్నాయి. అలాంటి పాత్రలను కూడా లేనిపోని గెటప్పులు వేసి అసభ్యకరమైన భాషను, ద్వంద్వార్థాలను ఆ పాత్ర ద్వారా పలికించడం శోచనీయం. ఈ రూపకల్పన చేసే రచయిత, డైరెక్టరు, నటులు దాదాపు అందరూ హిందువులే ఉంటారు. వారే ఈ భావదారిద్రానికి, చేతకానితనానికి, సనాతన ధర్మాన్ని నాశనం చేయడానికి అన్నట్లు చేస్తున్నారు. వారి కనీసం ఇంగిత జ్ఞానం ఉండటం లేదు. వీరు ఇస్లాం మీద, క్రైస్తవం మీద ఇలాంటి జుగుప్సాకరమైన ప్యారడీలు చేయించగలరా? చేయలేరు. ఎందుకంటే తెల్లారే వారి తలకాయలు ఎగిరిపోతాయి. హిందువులు ఆ పని చేయలేరనా, లేక మాకు స్వేచ్ఛ ఉంది కాబట్టి మీ ఇష్టం వచ్చినట్టు చేస్తామంటారు? అలా అనుకుంటే మూల్యం చెల్లించాల్సి ఉంటుంది. ఇలాంటి దగుల్బాజీల వలన హిందూ ధర్మం పలచనైపోతూ ఉంది. ఆ మహానుభావులు చెప్పింది ఆచరించకపోయినా వారి భావాలను వక్రీకరణ చేసి హిందువుల మనోభావాలు దెబ్బతీయవద్దు. హిందువులు దేవుళ్ళగా ఆరాధించే పాత్రలను ఈ విధంగా చిత్రీకరించి ఇవే ఉన్నాయేమో అసలైన రామాయణ భారతాలు అన్నట్లు భావన కలిగించడం చాలా తప్పుడు సమాచారం అందించడం లాంటివి. కామెడీ కథలను రాయలేకపోతే మానుకోండి, అంతేగాని హిందువుల మనోభావాలను దెబ్బతి దెబ్బ కొట్టొద్దు. అది మీకు దెబ్బ అవుతుంది అని గుర్తుంచుకోవాలి మీరు. హిందువులు మునుపటిలాగా లేరు, చాలా జాగరూకులై ఉన్నారు, మిమ్మల్ని బాగా గమనిస్తూ ఉన్నారు. హిందూ ధర్మపరులు కూడా ఇలాంటి హిందూ వ్యతిరేక ధోరణులు ఖండించండి. ఇలాంటి వారిని స్పేర్ చేయకూడదు. ఇప్పటికే వీరు చాలా నష్టం కలిగించారు. ఇప్పటికైనా అడ్డుకట్ట వేయాల్సిన అవసరం చాలా ఉంది.